Hi, how are you? Good morning. ఏ ఆట ఆడారు? ఆడారు. డ్రాగన్ ట్రైన్ అంటది, మీరే వెళ్ళి ఆడండి. అసలు వద్దు, సరేనా? ఏదో నా లక్కుతో ఉంది కాబట్టి తగిలింది, సరేనా? అసలు ఆడకండి, కసినో లోపలికి పోకండి. ఏదో హేమాకు వచ్చాయి కదా మాకు వచ్చేది అని చాలామంది వెళ్ళి ఆడేయకండి. ఏ ట్రైన్ ఆడారు, అదే ఏ ఆట ఆడారు, సరేనా? లక్క పెట్టి వస్తాయి అంటే నాకు లక్క ఉందని కాదు, ఇంకో టైం పెట్టి వస్తాయి అంతే, సరేనా? అది ప్యాకెట్ ఎంతో అందులో ప్యాకెట్ కూడా ఉంది, నాకు రాదు, బట్ అది తెలుగు తెలుగుతో ఆడాలి అక్కడ. లేకపోతే డబ్బులు గోవిందా గోవింద. ఇంకోటి చిరు అంట మెసేజ్, ఏ బ్యాంకులో హేమగా అని పెట్టారు. కసినా బ్యాంక్లో అండి. ఇక ఏ బ్యాంక్లో తీసేస్తే నన్ను తన్నేస్తారు అట్టుకొని, సరేనా? ఏ ఇక్కడే కాదు, ఇండియాలో కూడా ఏ బ్యాంక్లో తీసేస్తే బొక్కలో వేసి పెడతారు. మరి మీరు ఏదైనా బ్యాంకుల్లో చూసేస్తున్నారేమో, చూసుకొని జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కరెంట్ పెట్టేస్తారు. నాకు ఇలాగే వచ్చింది జవాబు, సరేనా? ఇప్పుడు క్లియర్గా చెప్పాను కదా, జాక్పాట్ కొట్టాను నేను. నెక్స్ట్ అబ్బాయిలో వెళ్ళిపోయి ఆడేయకండి, పోతాం, ఇంటికి ఓ రూపాయి కూడా వెళ్దాం. చెప్పానుగా, ఏదో టైం బాగుండి వచ్చింది ఒకసారి, అన్నిసార్లు రాదు. ఆడకండి, కసినా చాలా చెడ్డది, డబ్బులన్నీ పోతాయి, చాలామంది పోతున్నాయి, అందుకే చెప్తున్నాను. నేను కూడా అనుభవించాను అందులోని, ఏదో నా లక్ కొట్టి వచ్చేసింది అంతే, ఎగ్జామ్ సెటిల్ అయిపోయాను, సరేనా? అసలు అడుగు పెట్టవద్దు దయచేసి, ఉండే దాంట్లో తృప్తి పడండి. ఏదైనా ఒక 150 మిగిలితే సండే వెళ్ళి, అది మీకు అవసరం లేదు అంటేనే ఆడండి, అవసరం అంటేనే ఆడకండి, అవి కూడా ఉండవు పక్కా, సరేనా? బాయ్, టైం అయిపోతుంది. ఒరే చిరుగారే, నీకు వెనకాల అయితే చేద్దాం అనుకున్నా నీ ఫోటో, ఎందుకులే ఏడ్చి చచ్చిపోతారని. ఏ బ్యాంక్లో కాదు, ఏ బ్యాంక్లో నువ్వు ట్రై చేయకు, పెట్టేస్తారు, సరేనా? నీ ఫోటో ఆల్రెడీ ఉంది, బ్యాక్ పెట్టేద్దాం అనుకున్నా, సరేనా?